బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే జగదవ్పూర్ అభివృద్ది చెందిందని బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్ అన్నారు సోమవారం సిద్దిపేట జిల్లా జగదవ్పూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పనగట్ల శ్రీనివాస్ గౌడ్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా గ్రామ అభివృద్ది లక్ష్యంగా ముందుకు సాగుతానని ప్రభుత్వం నుండి అందే ప్రతి సంక్షేమ పథకం అర్హులందరికీ చేరేలా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అలాగే మా ప్యానెల్ వార్డు సభ్యులకు ఓటు వేయాలని కోరారు బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే అన్ని విధాలుగా అభివృద్ది చెందిందని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వ భవనాలు సీసీ రోడ్లు వివిధ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ది కార్యక్రమాలకు నోచుకోలేదని అన్నారు ప్రజలు విజ్ఞతతో మాకు అవకాశమిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తానని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గౌడ్ మాజీ ఎంపీటీసీ కవితా శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు నాగరాజు నాయకులు బుద్ధ సత్యం గణేష్ జహంగీర్ ప్రశాంత్ భాస్కర్ అరుణ్ మాజీ వార్డు సభ్యులు యువకులు మహిళలు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు ప్రజలకు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉండి అందుబాటులో ఉన్నాను ప్రజలు కూడా నన్ను అలాగనే ఆదరించి ఇప్పుడు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకు వచ్చినాను ప్రజలందరి దీవెనలతోటి నన్ను గెలిపిస్తారనే నమ్మికతో నమ్మకము ఉన్నది నాకు అలాగనే ప్రజలు కూడా కోరికలు హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చుతా జగదీపూర్ గ్రామంలో బాగా వాడ సమస్య ఉన్నది ఆ వాడ సమస్యని ఫస్ట్ నెరవేర్స్తా అటు తర్వాత కూతుల బిడ్డ కూడా ఉన్నది ఆ బిడను కూడా తీర్స్తా తెగదేపూర్ గ్రామంలో మురి మురికి కాలువలో కూడా చాలా ఇబ్బందిగానే ఉన్నది ఆ మురికి కాలువలో కూడా సమస్యను తీర్చ తీరుస్తా అలాగనే దోమల సమస్య దోమలు నిర్వ నిర్మూలిస్తా అందు గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి అయినాయి ఐఓసి బిల్డింగ్ పదిహేను కోట్లతోటి డివైడర్లు బటర్ లైట్లు సమీక్ష భవనము స్టాండ్ డీసీ కమిటీ హాలు డం హాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి రేవంత్ రెడ్డి ఎన్నో హామీలు దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఎలాంటి అభివృద్ధి జరుగుతలేదు అలాంటి అభివృద్ధి జరిగినందుకు ఆ హామీలకు నేను ప్రజల తరఫున ప్రజల సహాయ సహకారాలతోటి నేను అన్ని అమలు అయ్యడానికి కృషి చేస్తాను పరగట్ల శ్రీనివాస్ గౌడ్ను నాకు బ్యాట గుర్తు పై మీ అమూల్యమైన ఓటు వేసి యువత గ్రామ ప్రజలందరూ నన్ను గెలిపించగలరని మీ యొక్క మీ అందరికీ ధన్యవాదాలు పాదాభివందనాలు కాబట్టి బలపరిచిన అభ్యర్థిగా పనగట్ల శ్రీనివాస్ గౌడ్ను నాకు బ్యాటు పై మీ అమూల్యమైన ఓటు వేసి యువత గ్రామ ప్రజలందరూ నన్ను గెలిపించగలరని మీ యొక్క మీ అందరికీ ధన్యవాదాలు పాదాభివందనాలు